ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి కొల్లు రవీంద్రకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో CM చంద్రబాబు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తాజాగా టీడీపీ కూటమి ప్రభుత్వంలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు శాఖలను కేటాయించారు. కష్టపడి పార్టీ కోసం పనిచేసిన వారిని కేబినెట్లోకి తీసుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం నియోజకవర్గం నుంచి విజయం దక్కించుకున్న బీసీ సామాజిక వర్గానికి చెందిన కొల్లు రవీంద్రకు చంద్రబాబు ఛాన్స్ ఇచ్చారు. ఆయన్ను మంత్రిగా తీసుకున్నారు. గతంలోనూ కొల్లుకు చంద్రబాబు తన కేబినెట్లో అవకాశం కల్పించిన విషయం తెలిసిందే. ఇక తాజాగా కేబినెట్ మంత్రులకు శాఖలను కూడా కేటాయించారు. వీరిలో కొల్లు రవీంద్ర కుమార్కు గనుల శాఖను కేటాయించారు. అయితే ఈ శాఖపై కొంత చర్చ అయితే జరుగుతుంది. గతంలో మంత్రిగా పనిచేసిన కొల్లు రవీంద్రకు చేనేత, ఎక్సైజ్, బీసీ సంక్షేమం, సాధికారత అనే రెండు శాఖలను చంద్రబాబు కేటాయించారు. ఏప్రిల్ 2017లో కేబినెట్ పునర్వ్యవస్థీకరణ తరువాత law and justice, skill development, youth and sports, ఉద్యోగ ప్రయోజనాలు, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల మంత్రులుగా బాధ్యతలను అప్పగించారు. అయితే వాటికి విభిన్నంగా ఇప్పుడు గనులను అప్పగించడంతో కొల్లు దీనిపై అవగాహన పెంచుకోవాలనుకు సమయం పడుతుందనే చర్చ అయితే సాగుతుంది. పైగా వైసీపీ హయాంలోని గనులు కుంభకోణాలు చోటు చేసుకున్నాయి. ఎక్కడికక్కడ గనులను సొంత వారికి ఇచ్చేయడం, వాటి ద్వారా భారీ ఎత్తున ముడుపులు తీసుకున్నారనే ఆరోపణలు రావడం తెలిసిందే. ఈ నేపథ్యంలో వాటిపైన విచారణ చేయించాలి. ఇక ఇసుక అక్రమాలు, ఇసుక పాలసీ ద్వారా వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు వచ్చాయి. ఇప్పుడు వాటిని కూడా సరిచేయాల్సిన బాధ్యత ఏర్పడింది. దీనివల్లే కొల్లు రవీంద్రకు గొప్ప చిక్కొచ్చి పడినట్టే తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.